Hi friends, welcome to Mana Manchi Maata. ఇలా సరదాగా పార్క్ వచ్చాం ఫ్రెండ్స్. ఈ పార్క్లో చూడండి, ఈ చెట్టుకి ఎంత ఎంత పెద్ద leaves ఉన్నాయి, ఎంత పెద్ద leaves చూడండి ఫ్రెండ్స్.
ఒక్కొక్కటి నీ తలంత ఉన్నాయి.
అయితే ఈ ఈ చెట్టు పేరు తెలియదు నాకేంటో తెలియదు, కానీ పార్క్లో ఇది కనపడింది, చూపెడదాం అనుకున్నాను. మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ చెట్టు మొత్తం చూపెడతాను రండి ఫ్రెండ్స్. ఏ చూడు, ఈ ఆకు ఎంత పెద్దగా ఉందో, ఈ ఆకు చూడు ఎంత పెద్దగా ఉందో. అన్నం తినేయచ్చు ఫ్రెండ్స్, ఎంత పెద్ద ఆకు చక్కగా. దానా చెట్టు కింద చల్లగా ఉంది చూడండి, పైన అంతా కవర్ చేసేసినట్టుగా ఎంత బాగుంది చెట్టు. పైన చూపెట్టినాను. ఈ కొమ్మ చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much friends.